ఓకే తిరుమల.
Oh oh first miss, second chance.
రొంతు గట్టిగా ఇసిరు మామ, రొంతు గట్టిగా ఇసిరు పడుతుంది.
ఓ
ఊరికే అట్లా అంటే చెయ్యి
ఓ
అయిపో.
నువ్వు బాబా, మా బాబా ఇచ్చాడు, చూద్దాం వేస్తాడు వెళ్ళాడు. ఓ కుక్క పిల్ల వచ్చిందడ్డం, ఏ వెళ్ళిపో. ఓ డిస్మిస్. చూడండి గాయ్స్ ఎంతమంది వచ్చారో. వీళ్ళందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూడండి. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడుతున్నారు మీరు లైక్ కొడితే మాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది.
పడేసా.
ఓ
ఓకే నెక్స్ట్.
మా మామ వచ్చాడు, అసలు వేస్తాడో లేదో చూద్దాం.
అంగిల్ పైకి బిగుతున్నాడు.
ఓ waste, second chance.
ఏ బా బాబా
Oh last chance. ఓ గెలిచాడు. ఒక్క అమ్మాయి కూడా వేయలేకపోయింది, మగవాళ్ళు బాగా గెలుస్తున్నారు. చూద్దాం.
ఇది కూడా వాని కొడుక్కి సూప్ పెట్టుకునే గిఫ్ట్ కొన్నాడు,
పన్నారు స్వామి గెలిచినాడు.
మా సాలగాడు.
మా బాబాయ్ కామెడీ చేస్తున్నాడు, ఎక్కువైంది. మా మామ వేసాడు, ఇప్పుడు ఇంకో మామ వచ్చాడు. వెళ్తూ ట్విన్స్. ఓకే మామ స్టార్ట్.
ఏరా
Oh second chance. Oh
ఏ జనజైనా పర్లేదు.
నువ్వేవరా?
oh miss.
ఏం
ఇదేంది ఇది? ఓ పెద్ద ఇచ్చాడు. చూడండి ఫ్యాన్స్, ఈ గేమ్ ప్రతి ఒక్కరిని ఆడిస్తుంది.
ఏ దేవుని తలుచుకుంటున్నాడని చెప్పు, దేవుని తలుచుకుంటున్నాడని చెప్పు.
చూడండి గాయస్, దేవుని తలుచుకునే బాల్ వేయడానికి ట్రై చేస్తున్నాడు. రెడీ.
రెడీ పా.
ఓ my God, దేవుని మొక్కుంటున్నాడు. చెప్పులు పేశారు. చాలా కాన్ఫిడెన్స్.
తీవ్రంగా ఉన్నాడు.
ఈ గేమ్ చాలా సీరియస్గా తీసుకున్నాడు. వేస్తాడా వేయలేడా?
వేస్తాడు.
ఓ ఓ లాస్ట్ ఛాన్స్.
ఓ just miss.
గెలిచినా గొప్ప చాలు, వేళ లేదు ఇంకా.
కేసప్ వచ్చాడు, చూద్దాం. చక్రపాణి చక్రపాణి సారీ బాయ్స్, వేస్తాడా వేయలేడా?
ఆ పక్కకి ఈ పక్కకి
నారాయణ గడు గెలిచినాడు, మళ్ళా శివగాడు.
చక్రపాణి గారు ఇప్పుడు బాల్ వేయబోతున్నాడు.
ఫస్ట్ వికెట్ మందే.
ఓ ఫస్ట్ ఛాన్స్ వేస్ట్ అయిపోయా. ఇప్పుడు second chance,
YouTube పరం నిలబెట్టు.
పక్కన పక్కన
just miss. Last chance, వేస్తాడా వేయలేడా?
వేయలేడు.
ఏ రా రా.
ఓ జస్ట్ మిస్.
నెక్స్ట్ బావా, ఏ బా మన పోదురా స్వామి, నువ్వు పడదంటాను.
అందమ్మా మంది వికెట్
ఆయన్నే ఎట్లేసా,
మా యూట్యూబర్ గిరి ఇప్పుడు బాల్ వేయడానికి ట్రై చేస్తున్నాడు, చూద్దాం.
ఓకే,
ఓకే
వేస్తాడా వేయలేడా? Okay start.
first chance. Oh my God,
first ఛాన్స్లోనే మా యూట్యూబ్ పరువు నిలబెట్టాడు. దగ్గరికి ఏ కాదు బావా, వేయలేరు ఫస్ట్కి ఎట్లా వేసినావు?
చెంచాలు ఇస్తాను ఎట్లా వేయలేకే.
మా యూట్యూబర్ ఇప్పుడు గిఫ్ట్ గెలుచుకోపోయినాడు
తో
దబా కొండలో గుండి అదే కదా నేను చెప్పేది.
చూస్తురా, మూడు ఛాన్సులు ట్రై చేయాలి కదా.
అంటే స్టార్ట్ చేసినావా లేదా? చేసినావా? కుండలో నా బాలు అదే బాలు
నీ బాలంట.
నా తమ్ముడు గెలిచినాడబ్బా, ఇస్తాను. నా మరదలు తింటే
ఏత్రా సార్, ఏం కాదు.
ఇప్పుడు. ఓ
అబ్బా అది డబ్బులేదు.
మా పెద్దమ్మ ఇప్పుడు వేయలేకపోయింది. Second chance. ఓ చూసారు గాయస్, ఒక్క లేడీస్ కూడా బాల్ వేయలేకపోయినారు. అసలు వేస్తారా వేయలేరా? ఓ మా అన్నయ్య వచ్చాడు, వేస్తాడా వేయలేడా? ఓ
నువ్వు వేసినావారా?
ఇంకా ఇలా నేను
పో నెక్స్ట్ పో.
ఓ
లాస్ట్
ఇంకా అవే పని మళ్ళీ చేస్తాను.
ఓ
పోరా
ఉండు అద్దా అయిపోయింది.
ఓ
మళ్ళీ ఎవరెవరు వస్తుంటారు.
స్పీడ్ మీద ఉండారు, తీసేస్తాడు నిలబెట్టకుండా.
చూసారు గాయస్, గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండడంతో ప్రతి ఒక్కరు వచ్చి బాల్ వేయడానికి ట్రై చేస్తున్నారు. ఓ
అయిపోయినా మూడు.
ఇప్పుడు మా నాగభూషణ్ గాడు వచ్చాడు, వేస్తాడా వేయలేడా?
ఏనా మంత్రం చెప్పినాడు, మంత్రం చెప్పినాడు.
ఏ నవ్వునా మొత్తం చేయరా, గెలిచిపోతాం.
చిరంజీవి నువ్వు నేను సాయిగాడు మాత్రం ఉన్నావు అంతే.
సాయిగాడు వేసినాడు.
అయిపోయింది. అయిపోయినా నువ్వు నేనే ఉండదు.
ఏంది అట్లా తమ్ముడు ఏదిట్టా మొత్తం పోయి
నారాయణ నువ్వే నువ్వు వేసినట్టే. ఏయ్
ఓ.
నాలుగు వేసినాడా?
పోరా.
బాలు.
ఏంటివే?